మా సోదరులు భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం అయ్యారు, ఫైనాన్స్ మినిస్టర్ కూడా అయ్యారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అభయహస్తం ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ప్రతి ఒక్కరికి పన్నెండు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తామన్నారు. తప్పకుండా భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ మినిస్టరే కాకుండా దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి మా పట్ల లేకుంటే ఈ వర్గాల పట్ల తప్పకుండా ప్రేమ ఉంటుంది, బడ్జెట్ ఉంటుంది అని అనుకున్నాను. కానీ ఎక్కడ కూడా మీ డాక్యుమెంట్లో చెప్పండి సార్ని అడగండి.
అగాక ఒకరి ఒకరు పెద్దలు గౌరవనీయులు శ్రీధర్ గారు గతంలో టీఆర్ఎస్ పార్టీలో ఉండి వాళ్ళకి మేనిఫెస్టో పెట్టి పక్కకు పెట్టడం, మోసం చేయడం అలవాటు కాబట్టి మేము కూడా అట్లా చేస్తాం అనుకుంటారు మీరు. ప్రతి దాన్ని అడుగులేదు అధ్యక్ష. వచ్చిన రెండో రోజే ప్రతిపక్షం అంటే దాని ప్రతిపక్షానికి మీరు లేదు, మీరు ప్రతిపక్షం కాదు, ఫ్రస్ట్రేషన్ పక్షం. అధికారం పోయింది, ఏం చేయాలి? ఆయన అంటుండు మా రేవంత్ రెడ్డి, మా రేవంత్ రెడ్డి గారు కాదు, మన హరీష్ రావు గారు అంటున్నారు నేనే సీఎం అయితే అని. అంటే కొంచెం ప్రాబ్లం వచ్చింది అధ్యక్ష వీళ్ళకి. దానికి మనం ఏం చేయలేము ఇక, దాన్ని ఎవరేం చేయలేరు ఇక. దేవుడు కూడా కాపాడలేడు. ఒక్క నిమిషం సార్, దేవుడు కూడా కాపాడలేడు వీళ్ళని, దేవుడు కూడా కాపాడలేడు. రాక రాక నల్గొండకు వచ్చింది అధ్యక్ష. మన వర్షాలు లేక ఇబ్బంది పడుతున్నాం, మంచినీళ్ళు లేవు. జగన్మోహన్ రెడ్డి బిర్యానీ తినిపించిండు, రాసిచ్చిండు. వస్తా వస్తా అధ్యక్ష, వస్తా వీళ్ళు ఎమ్మెల్యే, వస్తా వీళ్ళు ఎమ్మెల్యే అధ్యక్ష. ఎంత ఐరన్ లేకంటే ఇలా పార్టీ వస్తా పాప ముప్పై ఎనిమిది ఏళ్ళ హోమ్ గార్డ్ సార్, ఇద్దరు చిన్నపిల్లలు, ఇద్దరు చిన్నపిల్లలు మస్తు ఎక్కి హైదరాబాద్కి కార్లలో దోసుకున్న సొమ్ముతో ర్యాలీ తీసుకొని హైదరాబాద్కి వచ్చి ఆ ఎమ్మెల్యే ఆగో ఆగో చెప్తా మీ చరిత్ర సార్. కృష్ణానీళ్ళ సార్, నల్ నల్గొండల మంది లేక, నల్గొండల మంది లేరు సార్ వీళ్ళకు. నల్గొండ ప్రజలు ప్రజలు నల్గొండ ప్రజలు నల్గొండల ప్రజలు చీదరించారు. నల్గొండ ప్రజలు టీఆర్ఎస్ని బహిష్కరించారు. హైదరాబాద్కి వెళ్ళి రౌడీల కార్లు వేస్తే సార్, ఆ హోంగార్డ్ చనిపోతే సార్, హోంగార్డ్ చనిపోయింది సార్, ఇద్దరు చిన్న పిల్లలు, మొన్న నేను లేకుంటేని హోంగార్డ్ చనిపోతే కనీసం మా జిల్లా ఉన్న ఏకైక ఎమ్మెల్యే కానీ కేసీఆర్ గారి కేటీఆర్ గారి ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని అంటలేరు సార్.
సబ్జెక్ట్ సబ్జెక్ట్ డివియేషన్ అవుతుంది మంత్రి గారు.
ఎంత దరిద్ర రాక రాక జిల్లాకు వచ్చి ఓ మనిషిని పొట్టలు పెట్టుకోరు. ఈయన మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నాడు సార్. ఒకటే చెప్తుంది సార్, ఈయన మేనిఫెస్టో రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టిండు సార్. ఒకటి ఒక ఏ కేటీఆర్ నీ దుకాణం మందే నాదే దుకాణం మందే సార్.
మంత్రి గారు, మంత్రి గారు,
ఒకటి సార్, ఒకటి సార్, సార్ అసలు బయటకు వస్తున్నా సార్, అసలు బయ అసలు బయటకు వస్తున్నా. అరే మీ చరిత్ర చెప్తా, మీ చరిత్ర చెప్తా, మీ చరిత్ర చెప్తా సార్. రెండు వేల ఒకటిలో రెండు వేల ఒకటిలో సార్ కేసీఆర్ గారు పార్టీ పెట్టిండు సార్. కేసీఆర్ గారు పార్టీ పెట్టిండ్రు. పార్టీ పెట్టినప్పుడు పార్టీ పెట్టినప్పుడు ఏం చెప్పిండు సార్? ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి దళితుడే. కేసీఆర్ మాట అంటే మాటే, ఆ మాటకి కాకుండా నా తల తీసుకుంటా అన్నాడు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
తల ఉందా సార్ కేసీఆర్ది? దళితుడు ముఖ్యమంత్రి చేసినా దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే, అదే భట్టి విక్రమ్ దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే ఆయన గడుకోసారి ఆ స్థానం చూడలేక పదమూడు సార్ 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 చాలా ఇంపార్టెంట్ సార్, ఇది చాలా ఇంపార్టెంట్.
సార్, ఇది మంత్రి గారు సబ్జెక్ట్ డివియేషన్ అవుతుంది. Please please లే sub
manifesto గురించి మాట్లాడినప్పుడు మేనిఫెస్టో గురించి మాట్లాడినప్పుడు మేము మాట్లాడాలి సార్. దళితుడు ప్రతిపక్ష నాయకుడు అయితే ఓర్వలేక పదమూడు మంది ఎమ్మెల్యే పశు మాది అంగట్లో పశువులను కొన్నట్టు కొని మా దళిత ప్రతిపక్ష నాయకులు కాకుండా ఈ రోజు మేనిఫెస్టో గురించి మాట్లాడతా కళ్యాణ్ గారు Manifesto TRS party, నీ అబద్ధాల పార్టీ.
please please subject deviation అవుతుంది. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. please
మాకు చెప్పిన మేనిఫెస్టో రెండు రోజులలో రెండు అమలు చేసినాం, ఇంకా చేస్తాం, చెప్పని కూడా చేస్తాం, మీ దుకాణం బంద్ చేస్తాం.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
మీరు అనవసరంగా లేనిపోని మాటలు మాట్లాడదు.
ప్లీజ్ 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 కూర్చోండి. శ్రీహరి గారు, శ్రీహరి గారు.